హ్యాట్రిక్ టార్గెట్ ఫలితం కోసం ఈ ఎంపీల చూపు. బలమైన ప్రత్యర్థులతో ఢీ అంటే ఢీ. ఎవరెట్లా ఫైట్ చేసినా కూడా శ్రీకాకుళం విషయానికి వస్తే రామ్మోహన్ నాయుడికి తిరుగులేదు అనేది గ్రౌండ్ లెవెల్ రియాలిటీ. సో మిగతా వారి విషయం అనేది కొంచెం టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నది. ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో అధికార వైసీపీ, విపక్ష టీడీపీ అసెంబ్లీలో పాటుగా లోక్సభ స్థానాలపై దృష్టి సారించాయి. పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ వాణిని బలంగా వినిపించేందుకు ప్రధాన పార్టీలు ఎంపీ స్థానాలపై దృష్టి సారించాయి. అంతేకాకుండా రాష్ట్రానికి కావాల్సిన నిధులు, ప్రాజెక్టులు, విద్యా సంస్థలు, పరిశ్రమలు తదితరాలు కేంద్రం నుంచి సాధించేందుకు ఎంపీల ఆవశ్యకత ఉంటుంది. విభజనకు ముందు కాంగ్రెస్, టీడీపీలు పోటీ పడ్డాయి. రాష్ట్ర విభజన అనంతరం కాంగ్రెస్ ఊసే లేకుండా పోయింది. ఆ స్థానాన్ని వైసీపీ ఆక్రమించింది. ప్రధానంగా రాష్ట్ర విభజన అనంతరం ఏపీ ఎంపీలు లోక్సభలో ప్రధాన భూమిక పోషించారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ కలిసి ఎన్డీఏ కూటమిగా బరిలో నిలవగా వారికి పోటీగా వైసీపీ నిలిచింది. ఆ ఎన్నికల్లో టీడీపీకి పదిహేను, వైసీపీకి ఎనిమిది, బీజేపీకి రెండు సీట్లు లభించాయి. ఎన్డీఏ కూటమిలో భాగంగా కేంద్రంలో రెండు కీలకమైన మంత్రి పదవులు కూడా లభించాయి. ఇప్పుడు అవినాష్ రెడ్డి కూడా టఫ్ ఫైట్ ఇస్తాడా? నిజంగా అవినాష్ రెడ్డి మీద ఉన్న ఆరోపణలను మనం పరిగణలోకి తీసుకుంటే కేశినేని సరే పక్కన పెడదాం. అవినాష్ రెడ్డి విషయం తీసుకుంటే కనుక అక్కడ ప్రజలు అవినాష్ రెడ్డికి ఎన్ని ఓట్లు వేస్తారో చూడాలి. అదొక ఆసక్తికరమైనటువంటి అంశమే. శ్రీకాకుళం కింజరాపు రామ్మోహన్ నాయుడు రాష్ట్ర విభజన అనంతరం శ్రీకాకుళం ఎంపీ స్థానం నుంచి తండ్రి కింజరాపు ఎర్రంనాయుడు వారసత్వాన్ని అందిపుచ్చుకొని రామ్మోహన్ నాయుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా వరుసగా విజయాలు సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు జరిగిన ఎన్నికల్లో ఆయన తండ్రి ఎర్రన్నాయుడు వరుసగా నాలుగు సార్లు విజయం సాధించడం ఈ సందర్భంగా గమనార్హం. రెండు వేల పద్నాలుగులో రాజకీయ అరంగేట్రం చేసిన రామ్మోహన్ నాయుడు తొలిసారిగా ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. ఈసారి ఎన్నికల్లో రామ్మోహన్ నాయుడును ధీటుగా ఎదుర్కొనేందుకు వైసీపీ పేరాడ తిలక్ను రంగంలోకి దింపింది. తిలక్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టెక్కలి అసెంబ్లీ నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి రామ్మోహన్ బాబాయ్ అచ్చెన్నాయుడుపై ఓటమి చవిచూశారు. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఇక్కడైతే కనుక వారు వన్ సైడ్, దాంట్లో డౌట్ లేదు. అలాగే రామ్మోహన్ నాయుడు ఇక్కడ శ్రీకాకుళం సంబంధించిన సమస్యలు కావచ్చు, ఏపీ సమస్యలు కావచ్చు, పార్లమెంట్లో వినిపించినటువంటి నైజము, విధానము యావత్తు ప్రజలు అబ్జర్వ్ చేసినారు. మోదీని కూడా ప్రశ్నించినటువంటి, అంటే అర్థవంతంగా సమర్థవంతంగా రాజకీయ కోణంలో చూసుకున్నా కూడా విమర్శలు లేకపోతే సమస్యలు వీటిని ఎలా ఆవిష్కరించాడు ఒక నేత అనేది ఇంపార్టెంట్. రామ్మోహన్ నాయుడు యొక్క వాగ్దాటి, అనుకున్నటువంటి క్లారిటీ, డిక్షను, ఇవన్నీ డెడికేషన్, ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేస్తే అరుదైనటువంటి సమర్థవంతమైనటువంటి రాజకీయ నాయకుల్లో ఆయన ఒకరు. శ్రీకాకుళం తరపున ఉన్నటువంటి ఒక మంచి గొంతు, బలమైన గొంతు ఆయన. సో ఆయనకి డౌట్ లేదు. ఇక కడప విషయానికి వస్తే వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ కుటుంబాన్ని కంచుకోట ముఖ్యమంత్రి జగన్తో పాటుగా ఆయన తండ్రి దివంగత వైఎస్ఆర్ ప్రాతినిధ్యం వహించిన కడప ఎంపీ స్థానం నుంచి ఆ వైసీపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో విజయాలు సాధించారు. కడప ఎంపీ పరిధిలోనే ముఖ్యమంత్రి జగన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల అసెంబ్లీ ఉండటం ప్రాధాన్యతను సంతరించుకుంది. అయితే ఈసారి కాంగ్రెస్ అభ్యర్థిగా సీఎం జగన్ సోదరి ఏపీసీసీ అధ్యక్షురాలు హోదాలో కడప ఎంపీగా ఎవరు షర్మిల పోటీ చేశారు. వరుసకు అన్నా చెల్లెలైనటువంటి అవినాష్ అండ్ షర్మిల పోటీ రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. వీరు ఉభయులు గెలుపే లక్ష్యంగా పోటీ పడ్డారు. సో ఇక్కడ తగ్గ వారు ఉండే అవకాశం ఉంది. ఈ రెండు కాకుండా టీడీపీ కొట్టుకుపోయినా ఆ స్థానాన్ని ఆశ్చర్యం లేదు. రాజంపేట పెద్దిరెడ్డి సో మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించి కొంచెం ప్రో వైసీపీ ఉన్నది అక్కడ. ఇక కేశినేని టీడీపీ నుంచి వైసీపీకి జంప్ అయ్యారు కాబట్టి ఆ ఎఫెక్ట్ ఎట్లుంటుందో తెలియదు. కేశినేని రాజకీయ భవిష్యత్తు కూడా ఈ ఎన్నికలతో డిపెండ్ అయి ఉంది.